Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము మనందరికీ ఎంతో ఇష్టమైన సకినాలు, చాలా చాలా ట్రెడిషనల్ వంట, సంక్రాంతికి అయితే కంపల్సరీ చేసుకుంటారు కదా, అవి చేద్దామని నేను సకినాలు అరిసెలు రెండు చేద్దామని 1 కిలో బియ్యం నానబెట్టిన.
బాగా నీట్గా 2-3 సార్లు కడిగి.
నిన్న నైట్ నానబెట్టి వాళ్ళ మధ్యాహ్నం తీస్తున్నా. దాదాపు 15-16 గంటలు నాన్నాయి, మంచిగా నాన్నాయి బియ్యము. ఈ నాన్న బియ్యాన్ని ఒకసారి మళ్ళీ నీట్గా కడుక్కొని వాటర్ అన్నీ తీసేసి నాన్న బియ్యాన్ని ఒక జాలి బుట్టలో వేసుకొని వాటర్ మొత్తం ఏం లేకుండా డ్రైన్ అయిపోయేటట్టు కొంతసేపు అట్నే పక్కకు పెట్టుకోవాలి. ఈ డ్రైన్ అయిన బియ్యాన్ని తీసుకెళ్ళి ఒక క్లాత్లో పోసుకొని నీడకు కొంచెం ఆరబెట్టుకోవాలి. బియ్యం ఆరిపోయినాయి, మరీ బాగా ఆరద్దు, కొంచెం పొడిపచ్చి ఉండాలి. ఈ బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో పోసుకొని మెత్తగా పిండి పట్టుకోవాలి. పచ్చి బియ్యం కాబట్టి తొందరనే పిండి అవుతుంది, మెత్తగా అవుతుంది తొందరనే. ఇంకా లాస్ట్ మిగిలిన బియ్యం కూడా అన్నీ పోసేసి పట్టేసిన. మళ్ళీ ఒకసారి అంతా జల్లించుకుంటున్నా. పట్టిన పిండిని ఇట్లా చేతులతో బాగా ఒత్తి పెట్టుకుంటే పిండి పచ్చిగా అట్లనే ఉంటుంది, లేకుంటే ఎండిపోయి అరిసెలైనా సకినాలైనా సరిగ్గా రావు. అరిసెలు చేసిన తర్వాత ఈ కొంచెం పిండి మిగిలింది, ఈ కొంచెం పిండితోని సకినాలు చేద్దామని పిండిలో ఒక బౌల్ నువ్వులు పోస్తున్నా, ఒక 2 టీ స్పూన్ల ఓమ నలిచేయాలి. చేతులతో రెండు అరచేతులు వేసుకొని బాగా నలిచేస్తే ఫ్లేవర్ బయటకు వస్తుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అన్నీ వేసి పిండికి అన్నీ పట్టేట్టుగా బాగా కలుపుకోవాలి. పిండి అంతా కలిపేసిన నాకు నువ్వులు తక్కువైనట్టుగా డౌట్ వచ్చింది, అందుకే మళ్ళీ కొంచెం నువ్వులు వేస్తున్నా. నువ్వులు మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే కిలోకు పావు కిలో నువ్వులు వేస్తారు. ఇది పిండి కొంచెమే కదా, నేను అన్నీ అందాజగానే వేస్తున్నా. వేసిన నువ్వులన్నీ మంచిగా కలిసేట్టు కలుపుకొని కొన్ని నీళ్ళు పోసుకుంటూ పిండిని తడుపుకోవాలి, కొద్దిగా పలచగా తడుపుకోవాలి. పిండిని కొంచెం మంచిగా మర్దన చేసుకుంటూ తడుపుకోవాలి. మామూలుగా అయితే ఒక గిన్నెలో పిండి వేసుకొని తడుపుకుంటాను, కానీ కొంచెమే కదా, చాలా కొంచెం చేస్తున్నా. ఇంకా రెండు రెండు గిన్నెలు ఎందుకని ఒకే గిన్నెలో తడిపేసిన. సకినాలు చేసే ముందు మనం తడుపుకున్న బియ్య పిండితోని గౌరమ్మని చేసుకోవాలి. నేను చేసిన గౌరమ్మకి పసుపు కుంకుమ అలంకరించి దండం పెట్టుకొని సకినాలు మొదలు పెడితే ఏ ఆటంకాలు లేకుండా సకినాలు మంచిగా అవుతాయి. మొదటి సకినము ఆ గౌరమ్మ చుట్టూ పోయాలి. సకినాల సైజు మన ఇష్టం అండి, మనకి ఇష్టం అంత పెద్దగా పోసుకోవచ్చు. సారె సకినాలు వేరుంటాయి, మామూలు సకినాలు వేరుంటాయి. సారె సకినాలు అయితే చాలా పెద్దగా పోసుకుంటారు. నేను మీడియం సైజులో పోస్తున్నా, 3 చుట్లు చుడుతున్నా, ఒక్కొక్క సకినం 3 చుట్లు చుడుతున్నా. 5 చుట్లు కూడా చుట్టుకుంటారు, ఇష్టం అది. 2 చుట్లు కూడా చుట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడు 3 చుట్లే చుడతాను. ఎక్కడ స్టార్ట్ చేస్తామో అక్కడికి ఎండ్ వస్తుంది మళ్ళీ.
సకినాలు పోయడం కూడా కొంచెం కష్టమే అండి, కానీ అలవాటు అయితే మటుకు చాలా ఈజీ, చాలా బాగా వస్తాయి. పూస్తూ ఉంటే ఇంకా ఇంకా పోయాలనిపిస్తుంది. మేము చిన్నగా ఉన్నప్పుడైతే 10-15 కిలోలు ఒక్కొక్క ఇంటికి 10-15 కిలోలు పోసుకునేవాళ్ళు. సంక్రాంతి వచ్చిందంటే ఇంక అందరూ అదే పని, ఒక్కొక్కరింటికి ఒక్కొక్కరు వెళ్ళడము పోయడము, ఒకరింట్లో ఒక రోజు, ఒకరింట్లో ఒక రోజు, అట్లా కనీసం 15 రోజులు చేసుకునే వాళ్ళము. ఇప్పుడేమో ఈ అరకిలో పోసుకోవడమే కష్టం అనిపిస్తుంది. కానీ తింటే మటుకు చాలా టేస్ట్గా ఉంటాయండి. బయట కొనుక్కొచ్చుకొని తిన్న వాటికన్నా మనం ఈ విధంగా మన స్వహస్తాలతో చేసుకొని తింటే హెల్త్ మంచిగా ఉంటుంది, మనం తిన్నామన్నట్టుగా సాటిస్ఫై కూడా ఉంటుంది. ఇదే విధంగా మీరు కూడా చేసుకోండి. ఈ విధంగా సకినాలు ఎంతమంది చేస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొంచెం కొంచెం పిండి తడుపుకుంటూ ఒక చిన్న గిన్నెలో పెట్టుకొని సకినాలు చుట్టుకోవాలి. ఈ పిండి అయిపోయాక మళ్ళీ కొంచెం పిండి తడుపుకొని సకినాలు చుట్టుకోవాలి. కానీ అంత ఒకేసారి తడపద్దు, సరిగ్గా కాలవు అట్లా తడిపితే. నేను డైనింగ్ టేబుల్ మీద ఫస్ట్ ఒక క్లాత్ పరిచి తర్వాత మళ్ళీ ఇంకో క్లాత్, మంచి శుభ్రమైన క్లాత్, పిండిన క్లాత్ పరుచుకొని చేస్తున్నా. రెండు క్లాతులు తప్పకుండా పరుచుకోవాలి, ఎందుకంటే సకినాల నుంచి తడి వస్తుంటుంది. సకినాలు పోసిన తర్వాత క్లాత్ అంతా బాగా పచ్చిగా అయిపోతుంది. సకినాలు ఆరిన తర్వాతనే నూనెలో వేయాలి, లేకపోతే పైకి చిత్తుతాయి, మన పైన కూడా పడే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆరాలంటే కొంచెం రెండు క్లాత్లు వేస్తేనే ఆరుతాయి. ఇక సకినాలన్నీ చుట్టేసినండి, అయిపోయినాయి. ఒక 15 నిమిషాలు ఆరనిచ్చి కాలుస్తాను. చూడండి మంచిగా కనిపిస్తున్నాయి సకినాలన్నీ. అన్నీ ఒకే సైజు రాలేదు, కొన్నే చేసినాం కాబట్టి ఎక్కువ విసుగు కూడా రాలేదండి, తొందరగా అయిపోయింది. 15 నిమిషాలు చుట్టేసిన అన్నీ సకినాలన్నీ కొంచెం ఆరిపోయినాయి. నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ పోసి వచ్చినాను. ఇప్పుడు సకినాలన్నీ ఒక్కొక్కటి ఈ విధంగా చూపించే విధంగా ఒక ప్లేట్తో తీసి ఇంకో ప్లేట్ పైన పెట్టుకోవాలి. అంచులు షార్ప్ ఉన్న ప్లేట్తో అయితే ఈజీగా వస్తాయి, కొంచెం తిక్కుగా ఉన్న ప్లేట్తో అయితే రావు, విరిగిపోతాయి. ఇట్లా సన్నగా ఉన్న ప్లేట్ తీసుకొని తీసుకోవాలి. నేను ఎట్లా తీస్తున్నా అట్లా తీసుకోవాలి. తీసి ఒకదానిపైన ఒకటి పెట్టుకోవచ్చు, సకినాలు ఏం కాదు. నేను ఒక్కొక్క ట్రిప్కు ఆరేద్దాం అనుకుంటున్నా అని ఆరు తీస్తున్నా. ఇంకా తీసిన సకినాలన్నీ పట్టుకొని కిచెన్లోకి వెళ్తున్నా. నేను హాల్లో పోసిన సకినాలన్నీ, ఆయిల్ వేడయింది. ఇప్పుడు ఈ సకినాలను మెల్లిగా నిదానంగా ఆయిల్లో వేసుకోవాలి. ఒకవైపు వేగినాయి, రెండో వైపు మరలేస్తున్నా. ఇట్లా గారెల పుల్లతో రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయినాయి, ఇంకా తీసేస్తున్నా.
కడాయి నుంచి తీసిన సకినాలను ఒక డ్రైనర్లో పెట్టుకోవాలి. దీనికి సకినాలకు అసలు ఆయిల్ పట్టదు, చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. 10 కిలోల సకినాలు చేస్తే 1 కిలో ఆయిల్ పడుతుంది. అస్సలు ఆయిల్ గుంజదు, ఎన్నైనా చేసుకోవచ్చు మనము. రెండో వైపు మరలేస్తున్నా, మంచిగా వేగుతున్నాయి. ఈ వాయి కూడా వేగిపోయింది, ఇంకా తీసేస్తున్నా. ఆయిల్ అంతా ఒడిసిపోయిన తర్వాత తీసి వేరే స్ట్రైనర్లో పెడుతున్నా. ఇదే విధంగా అన్ని సకినాలన్నీ మొత్తం చేసేసుకోవాలండి, కాల్చుకోవాలి. ఇంకా అయిపోయినాయండి. లాస్ట్ వాయి ఒకటే మిగిలింది. ఇది లాస్ట్ వాయి. అన్నీ తీస్తున్నా, తీసి ప్లేట్లో పెడుతున్నా. విరిగిపోకుండా కేర్ఫుల్గా తీసుకోవాలి. ఒకవేళ రాకపోతే ఆ క్లాత్ను పట్టుకొని తీసుకుంటే ఈజీగా వస్తుంది. అట్లా క్లాత్ను గుంజుకుంటూ తీసుకోవాలి, లేకుంటే ఒక్కోసారి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మనం చేసుకున్న గౌరమ్మను లాస్ట్ సకినం తీసేప్పుడు తీసుకొని బియ్యం డబ్బాలో వేసుకోవాలండి. ఇంటికి మంచి అయిద్ది అంటారు. అన్నీ తీసుకొచ్చి ఆయిల్ వేసేసిన. ఇది లాస్ట్ వాయి. నూనె చూడండి, లాస్ట్ వరకు కూడా పొంగొస్తుంది. ఇది మంచి నూనె కాబట్టి అట్లా పొంగొస్తుంది. ఇంకా అయిపోయినాయి, తీసేస్తున్నా. తీసేసి స్ట్రైనర్లో పెట్టేసుకుంటా. చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయి, ఎంత బాగా కనిపిస్తున్నాయి. ఇవేనండి మనం చేసుకున్న సకినాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.